యాకోబు చెప్పిన ప్రకారమే యోసేపు తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను, శ్రమలను తన సొంత సహోదరుల నుండే ఎదుర్కొన్నాడు. అలానే తనను ఇష్మాయేలీయుల యొద్ద కొనిన ఐగుప్తుడైన పోతీఫరు భార్య ద్వారా కూడా అతను ఎంతో వ్యతిరేకతను, హింసలను ఎదుర్కొన్నాడు. తనతో ఉండుటకు పోతీఫరు భార్య యోసేపును ఎంతగానో వేధించినప్పటికీ కూడా తాను మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఆ కార్యమునకు ఒప్పుకొనక, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో చెప్పి తన భక్తిని, దేవుని యందు తనకున్న విధేయతను, భయాన్ని కనుపరుస్తాడు. కావున దేవుడు యోసేపుకు తోడై ఉండి తనకున్న శ్రమల నుంచి, వ్యతిరేకత నుంచి తప్పించి తన యజమానిని ఇంట్లో వర్ధిల్లింపచేసి ఐగుప్తు దేశానికి అధికారిగా నియమించి ఎన్నో దీవెనలను, ఆశీర్వాదాలను తనకు ఇచ్చి తన వంశాన్ని వ్యాపింపచేస్తాడు. కాబట్టి మనం కూడా పాపము చేయడానికి అవకాశం దొరికినప్పటికీ దేవునికి విరుద్ధంగా ఎటువంటి దుష్కార్యము చేయకుండా ఆయన యందు మనకున్న భయాన్ని, భక్తిని కనుపరిచి ఆయన యందు విధేయతను, యథార్థతను కలిగి ఉండి ఆయన యొద్ద నుండి మెండైన దీవెనలను, ఆశీర్వాదాలను పొందుకుందాం.